వస్త్రాలు ధరించుకోవటం, పునరుద్ధాన పండుగని సంతోషంగా మన దేవుని యొక్క సన్నిధిలోకి రావటం మంచిదే, రావాలి. కానీ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలి. దేవుని యొక్క వాగ్దాన శక్తిని పొందుకున్నప్పుడు నీ ప్రవర్తన మారిపోయిద్ది, నీ మాటలు మారిపోతాయి, నీ జీవితం మారిపోయిద్ది, నీ నడక మారిపోయిద్ది. మారిపోయిందా? నీ నోటి మాటలు మారిపోయినాయా? నీ నడక మారిపోయిందా? నీ జీవిత విధానం మారిపోయిందా? మారిపోలేదా? బలను సమీపిస్తున్న సోదరి సోదరుడా, ఇంకను పరిశుద్ధాత్మ శక్తిని పొందకుండా ఉన్నట్లయితే బలను ఎలాగ సమీపించగలవు? దేవుని ప్రియ సంఘమా, ఎప్పుడైతే పేతురు గారు అక్కడ ఉన్న అపోస్తులందరూ వారు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నారు, వారి జీవితం మారిపోయింది, వారి జీవిత విధానం మారిపోయింది, వారి మాటలు మారిపోయినాయి, వారి నడక మారిపోయింది.